శ్రీశైల దేవస్థానంలోని ఉభయ దేవాలయాల్లోని హుండీలలో భక్తులు సమర్పించిన కానుకలను లెక్కించగా నగదు రూపేణా మూడు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల అరవై ఒకటి వేల నాలుగు వందల యాభై ఏడు లభించినట్లు శ్రీశైల దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఎం శ్రీనివాసరావు తెలిపారు. గురువారం ఉభయ దేవాలయాల్లోని హుండీలలో గత ఇరవై మూడు రోజుల్లో భక్తులు సమర్పించిన కానుకలను చంద్రవతి కళ్యాణమండపంలో లెక్కించారు. పై నగదుతో పాటు నూట ముప్పై తొమ్మిది గ్రాముల రెండు వందలు మిల్లీ గ్రాముల బంగారం, ఐదు కేజీల నాలుగు వందలు గ్రాముల వెండి లభించినట్లు ఈఓ పేర్కొన్నారు. అలాగే యుఎస్ఏ డాలర్లు నాలుగు వందల ఎనభై ఒకటి, కెనడా డాలర్లు ముప్పై ఐదు, సింగపూర్ డాలర్లు అరవై, యూకే పౌండ్స్ ఇరవై, మలేషియా రింగిట్స్ పదిహేను, ఖత్తార్ రియాల్స్ నలభై ఐదు, యుఏఈ దిర్హమ్స్ నూట నలభై, ఆస్ట్రేలియా డాలర్లు అరవై, జపాన్ యన్స్ ఒకటి, సౌదీ అరేబియా యాభై, రోమనియా లియాస్ పది, ఉగండా షిల్లింగ్స్ రెండు వేలు, ఓమన్ బైసా ఆరు వందలు, ఈరోస్ పది మొదలైన విదేశీ కరెన్సీ లభించినట్లు ఈఓ పేర్కొన్నారు. పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య సీసీ కెమెరాల నిఘాలో హుండీ లెక్కింపు చేపట్టారు. హుండీల లెక్కింపులో డిప్యూటీ కార్యనిర్వహణాధికారి ఎం రమణమ్మ, యూనిట్ అధికారులు, పర్యవేక్షకులు, సిబ్బంది, శివసేవకులు పాల్గొన్నారు.
మీ N nine news YouTube ఛానల్లో please like, share and subscribe.